కల్తీ ఆహార పదార్థాలు తయారు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటున్నారు ఉమ్మడి కృష్ణా జిల్లా అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ శ్రీనివాస్. ఇప్పటికే ఇలాంటి వారిపై పదిహేను క్రిమినల్ కేసుల వరకు నమోదు చేయడం జరిగిందన్నారు. స్పెషల్ టీంతో మెరుపు దాడులు చేస్తున్నామని చెబుతున్నారు. కల్తీ ఆహార పదార్థాలు తయారు చేసే వారిపై రాబోయే రోజుల్లో ఇంకా కఠిన చర్యలు తీసుకుంటామంటున్న ఉమ్మడి కృష్ణా జిల్లాల అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ శ్రీనివాస్తో మా Vijayawada bureau chief Moulali face to face.
Okay.
కల్తీ ఆహార పదార్థాలు తయారు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటున్నారు N T R and Krishna district assistant food controller Srinivasarao. ఇప్పటికీ అంటే ఇటీవల కాలంలో కల్తీ ఆహార కేంద్రాలపై తనిఖీలు చేశారు, అలాగే కేసులు కూడా బుక్ చేశారు. అంటే ఇలాంటి వారిపై క్రిమినల్ కేసులతో పాటు ఏదైతే అంటే గతంలో కూడా చూసాం, పదే పదే తయారు చేస్తూ ఉన్నారు, మా పనిష్మెంట్ ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఆహార పదార్థాలు అయితే కల్తీ చేస్తూ ఉన్నారు యథేచ్ఛగా. ఇలాంటి వారిపై పూర్తి స్థాయిలో నిఘా పెట్టి కఠిన చర్యలు తీసుకుంటామంటున్నారు శ్రీనివాసరావు. ఇదే విషయంపై మనతో మాట్లాడటానికి శ్రీనివాసరావు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఇటీవల కాలంలో మీరు చాలా వరకు కూడా ఈ ఎన్టీఆర్ కానీ కృష్ణా జిల్లాలో తనిఖీలు చేశారు కదా, మీ దృష్టికి వచ్చిన అంశాలు ఏంటి?
ఈ నెల పంతొమ్మిదో తేదీన స్టేట్లో ఉన్నటువంటి ఆ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు అందరినీ పిలిపించి గౌరవ ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారు ఇలా ఆదేశాల మేరకు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్ మీద ఒకే రోజు నలభై ఎస్టాబ్లిష్మెంట్స్ మీద ఇన్స్పెక్ట్ చేయించడం జరిగింది. వాటిలో ముప్పై తొమ్మిది శాంపిల్ లిఫ్ట్ చేయడం జరిగింది. పదమూడు ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్స్కి ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అలానే రెండు ఎస్టాబ్లిష్మెంట్స్కి లైసెన్స్ లేవు, వాటి మీద కేసు బుక్ చేయడం జరిగింది. అలానే ఇంకొక పదమూడు వాటి మీద ఈ లేబుల్ పర్టికులర్స్ ఎక్స్పైరీ స్టాక్ ఉన్నటువంటి వాటి మీద డైరెక్ట్గా అడ్జుడికేషన్ ఇచ్చేటట్టు కేసులు బుక్ చేయడం జరిగింది. ఈ రిపోర్ట్స్ ముప్పై తొమ్మిది శాంపిల్స్ ఈ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత బేసింగ్ ఆన్ the report వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలానే గత నెల రోజుల్లో గౌరవ జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో సుమారు ఇరవై ఐదు కేసులను ఫైనల్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి పెనాల్టీ మూడు లక్షల ఇరవై ఐదు వేలు విధించడం జరిగింది. అట్లానే టీపీసీ మీటర్ కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. ఈ బాండీల్లో ఫ్రై చేసే దాంట్లో రీడింగ్ ఇరవై ఐదు దాటితే అది కేసు బుక్ చేసేసి జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో ఆయిల్ పదే పదే వాడినందువల్ల ఆరోగ్యానికి హానికరం కాబట్టి వాటి మీద కూడా కేసులు బుక్ చేసి జేసీ గారి కోర్టులో పెనాల్టీ విధించడం జరుగుతుంది.
అంటే ప్రధానంగా రీసైక్లింగ్ ఆయిల్ ఏదైతే ఉందో, కొన్ని పెద్ద హోటల్స్ ఏదైతే ఉన్నాయో హోటల్స్ నుంచి కూడా ఈ చిన్న చిన్న రీసైక్లింగ్ ఆయిల్ తెచ్చేసి ఈ బిర్యానీలో కానీ ఇతర వాటిలో కలుపుతున్నారు కదా, అలాంటి వారిపై ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
ఇప్పుడు వాస్తవంగా ఈ ఫ్రై చేసేటప్పుడు ఆ ఆయిల్ రంగు మారి కొంచెం ఇదిగా వచ్చినప్పుడు ఆ ఆయిల్ రిమూవ్ చేసేసి తీసేసి ఈ బయోడీజిల్ తయారీ అగ్రిగేటర్స్ ఉన్నారు, ఎఫ్ఎస్ఎస్ఏ నామినేటెడ్ వాళ్ళు, వాళ్ళకి కేజీ నలభై రూపాయలు, యాభై నలభై ముప్పై ఐదు రూపాయల చొప్పున అమ్ముకుంటే వాళ్ళు బయోడీజిల్ తయారు చేస్తారు. అంతే తప్ప ఓ పెద్ద హోటల్స్లో వాడినటువంటి ఆయిల్ని చిన్న హోటల్స్ కానీ అమ్మినట్లు ఎక్కడైనా ఆధారాలు దొరికితే వాళ్ళ మీద కేసు బుక్ చేసేసి పెనాల్టీ విధించడం జరుగుతుందని చెప్పి కూడా తెలియపరచడం జరుగుతుంది.
అంటే స్కూల్స్ ఏదైతే ఉన్నాయో స్కూల్స్ వద్ద కూడా చిన్న పిల్లలు ఈ తిను ఏదైతే తినుబండారాలు ఉన్నాయో చాక్లెట్స్ కానీ ఇతర ఇతర కల్తీ ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటున్నారు కదా, వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు? అలాగే ఈ తినటం వల్ల చాక్లెట్స్ కానీ ఇలాంటి కల్తీ ఆహార పదార్థాలు చిన్నపిల్లలు తినటం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలకు గురే అవకాశం ఉందంటారు?
ఈ స్కూల్స్ దగ్గర ఈ పిల్లలకి ఈ తినుబండారాలు అమ్మే ప్లేస్లో ఇప్పుడు ఏంటంటే స్టాఫ్ అంటే జిల్లాకి ఇద్దరు లేదా ముగ్గురు ఇన్స్పెక్టర్లే ఉంటారు. ప్రతి స్కూల్ దగ్గర వీటి దగ్గర కూడా ఈ సామాజిక పరంగా కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ వాటిని గురించి ఆలోచించాల్సి ఉంటుంది. At the same time district education officer గారితో మీటింగ్ పెట్టి ఆ హెడ్ మాస్టర్లు, ఆ స్కూల్ టీచర్లు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అక్కడ ఏది పెడితే అది అమ్మకుండా, ఈ రంగేసినవి కానీ నిల్వ ఉండేవి కానీ అమ్మకుండా చర్యలు తీసుకోవాలి. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఆ స్కూల్స్దే. పిల్లలు అక్కడ ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు తిని తాగే వాటి మీద కూడా చర్యలు వాళ్ళే చూడాలి. ఏంటంటే అక్కడ అమ్మకుండా చర్యలు తీసుకోవాల్సిందే ఆ ప్రాంగణంలో ఆ స్కూల్స్ మేనేజ్మెంట్స్, ప్రైవేట్ అయితే గవర్నమెంట్ అయితే ఆ హెడ్ మాస్టర్స్ వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే ఈ అవగాహన సదస్సు కోసం డిఈఓ గారితో ఒకసారి కూర్చొని ఈ అవగాహన సదస్సు కూడా ఒకటి ఏర్పాటు చేసి ఇక మీదట స్కూల్స్ దగ్గర ఈ రంగేసినవి కానీ నిల్వన్నవి కానీ అమ్మకుండా చర్యలు తీసుకోవటానికి చర్యలు తీసుకుంటాం.
అంటే కల్తీ నెయ్యి కూడా vijayawada లో విచ్చలవిడి కేంద్రాలు ఉన్నాయి. గతంలో కూడా రైడ్ చేశారు, మళ్ళీ యథేచ్ఛగా కొన్ని కేంద్రాలు నడుస్తున్నాయి కదా. అంటే ఎందుకని వారు పదే పదే కేసులు పెడుతున్నప్పటికీ మళ్ళీ యథేచ్ఛగా వ్యాపారాలు కొనసాగిస్తూ ఉన్నారు? అలాంటి వారిపై ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది?
మీరు చెప్పినట్లు గతంలో బల్క్గా నెయ్యి తయారు చేసే కేంద్రాలు ఉండేవి గతంలో. ఇప్పుడు అవన్నీ ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోయారు, ఎటు వెళ్ళిపోయారో తెలియదు. కానీ చిన్న చిన్న ఈ తయారీ యూనిట్స్ ఉన్నాయి. దాంట్లో కూడా ముగ్గురు నలుగురి మీద టిల్ కేసులు నడుస్తూ ఉన్నాయి. ఒక వ్యక్తి భవానీపురం అతని మీద అయితే ఆరు కేసులు కూడా ఉన్నాయి. అతను పెనాల్టీ కూడా కట్టకుండా ఈ స్టాఫ్ని కూడా బెదిరిస్తూ ఉంటాడు. మొన్న మీడియా సోదరు సమక్షంలో మా ఇన్స్పెక్టర్ వెళ్ళటం జరిగింది, అతను బెదిరించడం కూడా జరిగింది. అయినను అక్కడ శాంపిల్ తీసాం. ఇక మీదట ఈ నెయ్యి మీద ఎవరైనా సరే కల్తీ తయారు చేసినట్టు మీ ద్వారా మాకు తెలిసిన, మా నోటీస్కి వచ్చిన వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. వాళ్ళు అదే పదే పదే చేసేటట్లయితే గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారితో మాట్లాడి వాళ్ళ లైసెన్స్ రద్దు చేసి జిల్లా దీని నుంచి బయటకు పంపించడానికి కూడా ప్రయత్నం చేస్తామని తెలియపరుస్తాం.
అంటే ప్రధానంగా ఆయిల్స్ ఏదైతే ఉన్నాయో ఆయిల్స్ గ్రౌండ్ నట్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్స్ కూడా, అంటే చాలా వరకు చూసుకున్నట్లయితే గ్రౌండ్ నట్ ఏదైతే ఉందో పల్లీలు కేజీ వందల రూపాయలు ఉంటుంది, కానీ వారు వంద రూపాయలకి ఎనభై రూపాయలు పర్ కేజీ ఆయిల్ ఇస్తున్నారు కదా, ఎలా వర్కౌట్ అవుతుందంటారు?
బిర్యానీ.
ఈ ఎందుకని దీనిపై మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతా ఉన్నారు? అంటే ఆయిల్స్ అంటేనే ప్రధానంగా చాలా క్యాన్సర్ కానీ అనేక రోగాలకు కారణం, హార్ట్ స్ట్రోక్ కానీ ఇలాంటి వాటికి గురే ఇలాంటి వాటిపై మీరు ఎలాంటి అంటే యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది? మీరు ఇచ్చే సలహాలు ఏంటి, సూచనలు, అలాగే పబ్లిక్ మీరు ఎలాంటి అవేర్నెస్తో ఉండమంటారు?
ఈ ఆయిల్స్ విషయానికి వచ్చేసరికి ఈ చట్ట ప్రకారం ఈ పామ్ ఆయిల్ కానీ, గ్రౌండ్ నట్ కానీ, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఈ మేజర్గా ఈ మూడు ఆయిల్స్ వాడకంలో ఉంటాయండి. మీరు చెప్పినట్టు గ్రౌండ్ నట్ ఆయిల్లో కల్తీ జరిగినప్పుడు ఈ ఆయిల్స్ ప్రైసెస్ లాస్ అవుద్ది కన్జ్యూమర్కి. అంటే డబ్బు కొంచెం ఎక్కువ పెట్టి కొనాల్సి వస్తుంది. అది ఆరోగ్యానికైతే హానికరం కాదు, కాకపోతే కన్జ్యూమర్ ప్రైస్ లాస్ అవుతాడు. దీంట్లో చట్టాల్లో కూడా ఏమున్నాయంటే ఈ ఆయిల్స్లో ఈ ఆయిల్ కలిపినప్పుడు దానికి ఉన్నటువంటి విట్రో రిఫ్రాక్టోమీటర్ వాల్యూ కానీ వాటిల్లో కొంచెం డిఫరెన్స్ వచ్చినప్పుడు ఈ చట్ట ప్రకారంగా ఎఫ్ఎస్ఎస్ఏ ఏం చెప్తుందంటే సబ్ స్టాండర్డ్ అని ఇస్తుంది. ఆయిల్స్ ఎప్పుడు అన్సేఫ్ రిపోర్ట్ రాలేదండి, సబ్ స్టాండర్డ్ రిపోర్ట్ ఇస్తే దానివల్ల అది జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో పెడతాము, దానికి పెనాల్టీ విధించే శిక్షలా పడతాయి. కాకపోతే ఈ కన్జ్యూమర్స్ కూడా రియల్గా గ్రౌండ్ నట్ కెర్నల్స్తో చేస్తున్నారా లేదా చూసి అక్కడ కొనుగోలు చేయాలి. కానీ మీరు అన్నట్లు ఫైనాన్షియల్ లాస్ అయితే కన్జ్యూమర్కి జరుగుద్ది, ఆరోగ్యానికి అయితే హానికరం కాదు. దీని మీద సబ్స్టాండర్డే వస్తుంది. క్రిమినల్ కేసులు పెట్టడానికి అన్సేఫ్ అని రిపోర్ట్ మాత్రం దాంట్లో ఎఫ్ఎస్ఎస్ఏ నుంచి రావట్లేదు ల్యాబొరేటరీ పరంగా.
అంటే విజయవాడలో చూసుకున్నట్లయితే విచ్చలవిడిగా ఈ బిర్యానీ హోటల్స్ కానీ బిర్యానీ రెస్టారెంట్స్ ఎక్కువగా ఉన్నాయి. వీటిపై నిఘా కూడా లేదని చెప్పేసి, అలాగే గతంలో కూడా మీరు రైడ్ చేసినప్పుడు కూడా కుళ్ళిపోయిన మాంసం కానీ ఇతర ఆహార పదార్థాలు దీంట్లో మిక్స్ చేస్తూ ఉన్నారు. కుళ్ళిపోయిన మసాలా ఏదైతే ఉందో అల్లం కానీ ఇలాంటి పేస్ట్, అంటే ఎందుకని దీన్ని మీరు అరికట్టలేకపోతా ఉన్నారు? ఇంకా ఇలాంటి వాటిపై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
ఈ గౌరవ ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారు, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు, కృష్ణా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఫ్రీక్వెంట్గా హోటల్స్ మీద రైడ్ చేస్తామండి. ఈ హోటలర్స్తో కూడా మీటింగ్ ఒకటి కండక్ట్ చేయమని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఈ పేస్ట్లు, అల్లం పేస్ట్లు ఇవి కూడా తయారు చేసి పెద్ద పెద్ద డబ్బాల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి నాలుగు రోజులు ఐదు రోజులు వాడటం కరెక్ట్ కాదు. ఇట్లా ఇట్లా వీళ్ళకి అవగాహన కల్పించి ఇక మీదట అలా ఏదన్నా ఎక్కడన్నా దొరికినట్లయితే వాళ్ళ లైసెన్స్ కూడా రద్దు చేసి సివియర్ యాక్షన్ తీసుకోమని కమిషనర్ గారు, గౌరవ కలెక్టర్ గారు తెలియపరిచారు.
అంటే ఫైనల్గా కల్తీ ఆహార పదార్థాలు తయారు చేస్తున్న వారిపై, అంటే తయారు చే ఎవరైతే పాల్పడతా ఉన్నారో వారిపై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు? గతంలో కూడా క్రిమినల్ కేసులు కూడా పెడతామని చెప్పేసి ఎంతవరకు వచ్చింది?
వాస్తవంగా ఈ ఎన్టీఆర్ జిల్లాలో సుమారు పదిహేను క్రిమినల్ కేసులు రన్నింగ్లో ఉన్నాయండి వివిధ కోర్టుల్లో. జిల్లా కోర్టుల్లో కూడా ఇంకో పదిహేను కేసులు ఉన్నాయి. అట్లానే కృష్ణాలో కూడా ఒక ఏడు కేసులు రన్నింగ్లో ఉన్నాయి. At the same time file చేయాల్సినవి కూడా ఇంకో సిక్స్ కేసెస్ ఉన్నాయి. అవి రానున్న నెలలో ఫైల్ చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే పబ్లిక్ నుంచి అవేర్నెస్ రావాలి. ఇప్పటికీ పబ్లిక్ నుంచి ఫోన్ కంప్లైంట్లు వస్తున్నాయి. వచ్చినప్పుడు ఎమ్మంటనే మా ఇన్స్పెక్టర్తో with in twenty four hours అక్కడికి వెళ్ళి కంప్లైంట్ అటెండ్ అయ్యేటట్టు కూడా చర్యలు తీసుకోవటం జరుగుతుంది.
టీ టీ పొడి కారం టీ పొడి కారం.
ఒకవేళ పబ్లిక్ కూడా అవేర్నెస్ ఉండి క్వశ్చన్ చేసేటట్లు ఉండాలి. స్టాఫ్ ఒక్కరే అన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేయాలంటే కుదరదు కాబట్టి పబ్లిక్ కూడా క్వశ్చన్ చేయాలి. రంగులు వేసినా, నిల్వ ఉండదు పెడుతున్నా క్వశ్చన్ చేయటం, మా డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేయటం పబ్లిక్ వైపు నుంచి కూడా వస్తే వాటి మీద మొత్తం రెక్టిఫై అయ్యే అవకాశం ఉంటుంది.
అంటే టీ పొడి కానీ ఇతర కలర్స్ అన్నారు కాబట్టి టీ పొడిలో ప్రధానంగా కలర్స్ కూడా అంటే హానికరమైనటువంటి కలర్స్ కలుపుతారు కదా, ఎందుకని అరికట్టలేకపోతా ఉన్నారు? టీ స్టాల్స్ కూడా విజయవాడలో చూస్తే వీధికి ఒకటి రెండు ఉంటున్నాయి కదా. టీలో అంటే విడదానికి అనుబంధం ఉంది టీ స్టాల్లో, అంటే టీ తాగంది ఎవరు ఏ పని చేయలేరు కదా, దీనిపై ఎలాంటి ఫోకస్ పెడతా ఉన్నారు?
ప్రధాన కూడల్లో కొన్ని టీ స్టాల్స్లో మీరు చెప్పినట్లు రద్దీగా ఉండటం జరుగుతుంది. తప్పకుండా మీరు చెప్పినట్లు ఆ టీ స్టాల్స్లో prepare tea, tea powder samples తీసి ల్యాబొరేటరీకి పంపిస్తామండి. ఆల్రెడీ ఇప్పటికీ మూడు కేసులు రన్నింగ్లో కూడా ఉన్నాయి. ఈ కొన్నిటికి పెనాల్టీ కూడా వేయటం జరిగింది. ఇప్పుడు ఆ పెనాల్టీ కూడా కట్టలేదు. రేపు మళ్ళీ ఆరో తారీఖు కూడా ఒక టీ పౌడర్ కేసు జేసీ గారి కోర్టులో ఉంది. ఈ సెంటర్స్లో రద్దీగా ఉండే సెంటర్స్ కానీ చిన్న చిన్న వాటిలో కానీ టీ పౌడర్ శాంపిల్స్ లిఫ్ట్ చేసి ప్రిపేర్డ్ టీ కూడా తీసి వాటి మీద చర్యలు తీసుకుంటామని మీ ద్వారా తెలియపరుస్తుంది.
ఏదైనా మొత్తం మీద కల్తీ ఆహార పదార్థాలు తయారు చేస్తున్న వారిపై కఠిన చర్యలు ఉంటాయి. అంటే క్రిమినల్ కేసులు కూడా పెట్టాము, అవి కోర్టుల్లో అయితే ఇప్పటికీ నడుస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కల్తీ ఆహార పదార్థాలు ఎవరైతే తయారు చేస్తూ ఉన్నారో వారిపై హోటల్స్ కానీ, అటు బిర్యానీ హోటల్స్ కానీ, ఇటు టీ స్టాల్స్, అలాగే ఇతర స్కూల్ పిల్లలు తినేటువంటి తినుబండారాలు ఏదైతే ఉన్నాయో, చాక్లెట్స్, ఇతర కలర్స్ ఏదైతే కలర్స్ యాడ్ చేస్తూ ఉన్నారో వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే క్రిమినల్ కేసులు కూడా పెట్టి వారికి జైలు పాలు చేస్తామంటున్నారు కృష్ణా ఎన్టీఆర్ జిల్లాల assistant food controller Srinivasarao. Camera person కుమార్తో Moulali, A P twenty four seven Vijayawada నుండి.